Hi friends, great day to all. This is Haranath Chartered Accountant, seven by one Arundelpet, Guntur. Friends, బిజినెస్లో మీరు నెక్స్ట్ లెవెల్ వెళ్ళటానికి ఇవాళ ఒక సీక్రెట్ చెప్తా. చాలామంది వ్యాపారస్తులు, అఫ్కోర్స్ ప్రొఫెషనల్స్ అయినా సరే, సంవత్సరంలో వాళ్ళకు వచ్చిన లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాలు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ డ్రా చేసేసి పర్సనల్గా ఎంజాయ్ చేయటమో, లేదంటే ఏదైనా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయటమో, పర్సనల్గా ఏ ల్యాండ్ కొనటమో, బిల్డింగ్ కొనటమో, గోల్డ్ కొనుక్కోవటమో, షేర్స్ చేస్తుంటారు. ఇంకొంతమంది అట్లీస్ట్ కొంత పర్సెంట్ అయినా సరే fifty percent sixty percent draw చేసేసి ఆ రిమైనింగ్ ట్వంటీ థర్టీ పర్సెంట్ని బిజినెస్లో ఎక్స్పాన్షన్ చేయడం కోసం, లేదంటే ఇంకొంచెం టర్న్ ఓవర్ పెంచడం కోసం ఎక్కువ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయటం, లేదా ఒక బ్రాంచ్ పెట్టుకోవటం, లేదా ఇంకొక బ్రాంచ్ పెట్టడమో, ఒక గోడౌన్ తీసుకోవడమో అలాంటివి చేస్తూ ఉంటారు. మొదటిదైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్స్ అనేది డ్రా చేసేసి పర్సనల్గా ఎంజాయ్ చేయడం అనేది పూర్తిగా తప్పు. మన బిజినెస్ గ్రో అవ్వాలి అని చెప్పంటే కొంత రీఇన్వెస్ట్మెంట్ మళ్ళీ బిజినెస్లోనే చేయడం అనేది కరెక్ట్. అండ్ రెండో ఎగ్జాంపుల్లో చెప్పినట్టుగా కొంత బిజినెస్లో రీఇన్వెస్ట్మెంట్ చేసుకొని స్టాక్ని పెంచుకోవటమో లేదంటే బ్రాంచ్ పెట్టుకోవటం అనేది కరెక్టే, కానీ దాంతోపాటు ఇంకొంత అమౌంట్ని మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్, స్టాఫ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. సార్, స్టాఫ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టేది ఏంటి అర్థం కాలేదు కదా. మన దగ్గర ఉన్న స్టాఫ్కి మన ప్రొడక్ట్ గురించి, మన బిజినెస్ గురించి ట్రైనింగ్కి మనం కొంత ఖర్చు పెట్టాలండి. ఒక్కసారి మీ దగ్గర ఉన్న స్టాఫ్ మీ ప్రొడక్ట్ గురించి ఎంత అద్భుతంగా డెలివరీ చేయగలరు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీ బిజినెస్ గురించి ఇన్ అండ్ అవుట్ ఎంతవరకు బాగా వాళ్ళకి తెలుసో ఒకసారి చెక్ చేయండి. మీ ప్రొడక్ట్ గురించి కస్టమర్కి ఎంత కన్విన్సింగ్గా చెప్పగలుగుతున్నారో ఒకసారి చూడండి. ఎప్పుడైతే మీ ప్రొడక్ట్ మీద మీ స్టాఫ్కి అద్భుతమైన నాలెడ్జ్ గెయిన్ అవుతుందో, వాళ్ళ ఎఫిషియన్సీ లెవెల్స్ పెరుగుతాయో, వాళ్ళ స్కిల్స్ పెరుగుతాయో, మీ బిజినెస్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో చక్కగా మీ స్టాఫ్కి ఒక మంచి ఇన్సెంటివ్స్ ఇవ్వండి. వాళ్ళు ఏమైనా టార్గెట్స్ అచీవ్ చేసినందుకు ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. So don't think that all employees work only for the salary. వాళ్ళకి ఒక రికగ్నిషన్, ఒక మోటివేషన్, ఒక ఇన్సెంటివ్స్ ఇస్తూ వాళ్ళ యొక్క స్కిల్ సెట్స్ని కూడా పెంచే విధంగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక బ్రాండ్ అంబాసిడర్లు అవుతారు. నిజం చెప్పాలంటే మనకంటే ఎక్కువ స్టాఫే బ్రాండ్ అంబాసిడర్లు అండి మన బిజినెస్కి. ఎప్పుడైతే వాళ్ళు లాయల్గా ఉంటారో, ఎప్పుడైతే ఈ విధంగా వాళ్ళ స్కిల్ సెట్స్ పెరుగుతుందో, మన పట్ల లాయల్గా ఉంటారు అండ్ ఎఫిషియెంట్గా పనిచేస్తారు, మన బిజినెస్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి మీ ప్రొడక్ట్ గురించి, మీ బిజినెస్ గురించి ఎంత నాలెడ్జ్ ఉంది అని చెప్పినది ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ లేకపోతే అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా సరే కొంత అమౌంట్ మీ స్టాఫ్ స్కిల్ సెట్స్ని పెంచడం కోసం, వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వటం కోసం అనేది ఆలోచించండి. అండ్ ఇన్సెంటివ్స్ ఉంటే రికగ్నైజ్ చేయండి. Wish you all the best. Thank you very much. And మరిన్ని బిజినెస్ సీక్రెట్స్ కోసం, సక్సెస్ సీక్రెట్స్ కోసం నెక్స్ట్ వీడియోస్లో చూడండి. All the best. Thank you very much. And share this video, like this video and subscribe to our channel.